యోబు గ్రంథం 3వ అధ్యాయం. ఆ తరువాత యోబు మాటలాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను. యోబు ఇలాగు అనెను: నా తల్లి గర్భద్వారములను అది మూయనందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకును, నేను పుట్టిన దినము లేకపోవును గాక. మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవును గాక. ఆ దినము అంధకారమగును గాక. పైనుండి దేవుడు దానిని ఎంచకుండును గాక. వెలుగు దాని మీద ప్రకాశింపకుండును గాక. చీకటి గాఢాంధకారమును మరల దానిని తమ యొద్దకు తీసుకొనును గాక. మేఘము దాన్ని కమ్మును గాక. పగలును కమ్మునట్టి అంధకారము దాన్ని బెదిరించును గాక. అంధకారము ఆ రాత్రిని పట్టుకొనును గాక. సంవత్సరపు దినములలో నేనొక దానినని అది హర్షింపకుండును గాక. మాసముల సంఖ్యలలో అది చేరకుండును గాక. ఆ రాత్రి ఎవడును జననము కాకపోవును గాక. దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండును గాక. దినములు అశుభ దినములని చెప్పువారు దానిని శపించుదురుగాక. భుజంగమును రేపుటకు నేర్పుగలవారు దానిని శపించుదురుగాక. అందులో సంధ్యవేళను ప్రకాశించు నక్షత్రములకు అంధకారము కమ్మునుగాక. వెలుగు కొరకు అది ఎదురు చూడగా వెలుగు లేకపోవునుగాక. అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. పుట్టుకలోనే నేనేల చావకపోతిని? గర్భము నుండి బయలుదేరగానే నేనేల ప్రాణము విడవకపోతిని? మోకాళ్ళ మీద నేనేల ఉంచుకొనిరి? మోకాళ్ళ మీద నన్నేల ఉంచుకొనిరి? నేనేల స్థానములను కుడిచితిని? లేని యెడల నేనిప్పుడు పండుకొని నిమ్మళించియుందును. నేను నిద్రించియుందును, నాకు విశ్రాంతి కలిగియుండును. తమ కొరకు బీడు భూములయందు భవనములు కట్టించుకొనిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మళించియుందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకొనిన అధిపతులతో నిద్రించి విశ్రమించియుందును. అకాల సంభవమై కంటబడకయున్న పిండము వంటి వాడనై లేకపోయి యుందును. వెలుగు చూడని బిడ్డల వలె లేకపోయి యుందును. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు. బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుదురు. బంధింపబడిన వారు కార్యనియామకుల శబ్దము వినక ఏకముగా కూడి విశ్రమించుదురు. అల్పులేమి ఘనులేమి అందరూ నచటనున్నారు. దాసులు తమ యజమానుల వశములో నుండి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలోనున్న వారికి వెలుగియ్యబడుట ఎలా? దుఃఖాక్రాంతులైన వారికి జీవమియ్యబడుట ఎలా? వారు మరణమునపేక్షింతురు. దాచబడిన ధనము కొరకైనట్లు దానిని కనుగొనుటకై వారు లోతుగా త్రొవ్వుచున్నారు గాని అది వారికి దొరకకయున్నది. సమాధికి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించెదరు. మరుగున పడిన మార్గము గల వానికిని దేవుడు చుట్టూ కంచె వేసిన వానికిని వెలుగు ఇయ్యబడనేలా? భోజనమునకు మరుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది. నా మొరలు నీళ్ల వలె ప్రవహించుచున్నవి. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. దేవుడి పరిశుద్ధ వాక్యం మన కింద భద్రపరిచి దీవించును గాక. ఆమేన్.